బల్ల తీసుకోవటానికి ముందుగా మనము ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకొని సరిచేయబడి వాక్యంలో ఉన్న మర్మాన్ని గ్రహించి మనము మరి సరిచేయబడి మన పాపాలు ఒప్పుకొని మరి ప్రభు యొక్క బలలో చేవేద్దాం. దానికంటే ముందుగా ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనాన్ని మనం అందరం కలిపి చదువుకుందాం. 4:31 అందరం చదువుదాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనము చేయుడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. మరొకసారి చదువుదామా? గట్టిగా చదవండి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయ నాశనము చేయడు.
దేవుని సంఘం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం.
కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయ విడువడు, నిన్ను నాశనము చేయుడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు.
చాలా. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. మన దేవుడు అలా ఏ దేవుడు? కనికరము గల దేవుడు. ఆ దేవాది దేవుడు ఏమంటున్నాడు అంటే ఒక మాట మనకిస్తున్నాడు, గనుక నిన్ను చెయ్యి విడవడు. నీ చెయ్యి చంటి బిడ్డను పట్టుకున్నట్లుగా నీ చెయ్యి మాత్రం విడిచిపెట్టే దేవుడు కానే కాదు, నిన్ను నాశనం చెయ్యడు. అంతేకాకుండా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చెయ్యి విడవని దేవుడు, చెయ్యి విడవని దేవుని యొక్క కనికరాన్ని మనం చూస్తూ వస్తున్నాం. కనికరము అంటే ఏంటి? దానికి అర్థం ఏంటంటే కనికరము గల దేవుడు. కనికరము అంటే ఏంటంటే సహాయముతో కూడిన జాలి అని అర్థం. సహాయముతో కూడిన జాలి. ఈ సహాయము చాలామంది ఏం చేస్తారంటే జాలి చూపిస్తారు కానీ సహాయం చేయరు. అయ్యయ్యో అలా జరిగిందా, అట్ట జరిగిందా, అట్లానా, చలి పుట్టిందా, అరే దుప్పట ఇంకో అక్కడ తీసుకొని వచ్చి కప్పుకోవచ్చుగా అట్టో, కానీ మన దగ్గర ఉన్న దుప్పట తీసుకెళ్ళి సహాయం చెయ్యం. మనం ఏం చేస్తామంటే జాలి చూపిస్తాం, వాళ్ళ మీద జాలి పడతాం. జాలి చూపించటం కాదు కానీ సహాయం కూడా చేయాలి. అది ఎవరు చేశారంటే చూడండి, కనికర పడిన వారు ఖచ్చితంగా ఏం చేస్తారంటే సహాయం చేస్తారు. ఎవరైతే కనికర పడతారో వారు సహాయం చేస్తారు. అది దేవుని యొక్క గుణలక్షణం. అందుకని దేవాదేవుడు అంటే చెయ్యి విడవని దేవుని కనికరం. నీ చెయ్యి ఎప్పుడు కూడా విడవకుండా కనికరం చూపించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ మీద సహాయంతో కూడిన జాలి కలిగిన వాడిగా ఉంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ రోజున చాలామందిని చేసినట్లుగా కాకుండా, జాలి చూపించడం కాకుండా మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కనికరం గల దేవుడని మనం కొన్ని అంశాల ద్వారా మనం త్వర త్వరగా చూసుకుందాం. కొన్ని అంశాల ద్వారా ఆయన కనికరం గల దేవుడు గనక ఎలా సహాయం చేశాడు అనే అనుభవాల్ని కొన్ని చూద్దాం. ఒకటి, లూకారాసిన సువార్త 7వ అధ్యాయము 13 నుంచి 15 వరకు చదవండి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిని ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. ఆయన, చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగా, ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లిని అప్పగించెను.
చాలు
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
చాలు. ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త 7, 13, 15 వచనాలు చూసినట్లయితే యేసు నాయోను విధవరాలి మీద కనికరపడి సహాయం చేస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు నాయోను అనే పట్టణానికి దగ్గరగా ఒక గవిని దగ్గర ఉన్నాడు. అక్కడి నుంచి ఒక విధవరాలి యొక్క కుమారుడు చనిపోతే అతని పాడి మోసుకుంటూ జనాలు వస్తున్నారు. అందరూ గల్లు గల్లు అని ఏడుతున్నారు. వాళ్ళ తల్లి అయితే ఇంకా వాళ్ళు ఓర్చుకోలేకపోతుంది, ఇంకా బాగా కఠినంగా ఏడుతుంది, చాలా దుఃఖంలో మునిగిపోయింది. అంటే ఎలాగంటే తన భర్త చనిపోయినప్పుడు కొడుకు ఆదరణగా ఉన్నాడు గనక కొద్దిగా ధైర్యంగా ఉంది. నా భర్త చనిపోయాడు, నా కొడుకులు ఉన్నారు, నా కొడుకు చూసుకుంటాడు అని కొద్ది ధైర్యంతో ఉంది. ఆ కొడుకు కూడా చనిపోతే ఆమెకు ఆధారము ఎవరు, దిక్కెవరు, ఎవరు లేరు. నన్ను ఎవరు పట్టించుకుంటారు, నాకు సహాయం చేసేది ఎవరు, నన్ను పట్టించుకునేది ఎవరు, నాకు ముద్ద పెట్టేది ఎవరు అనేది ఎంతో దుఃఖం సాగరంలో మునిగిపోయింది ఆ తల్లి. ఎంతో బాధపడుతుంటే ఆ మీద ఏం పడ్డాడు యేసుప్రభువారు? కనికరం పడ్డాడు, కనికరం చూపించాడు. కనికరం చూపిస్తే దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఏం చేశాడంటే ఆ గవిని దగ్గరకు వస్తున్న ఆ పాడిని మోసేవాడిని ముట్టి ఆపండి అని చెప్పి చిన్నవాడిని లేపి, తన్ని చనిపోయిన చిన్నవాడిని లేపి తన తల్లికి ప్రాణాలతో అప్పగించాడు. అర్థమైందండి? మన ప్రభు కనికరం గల దేవుడు అంటానికి ఇంకా రుజువేం కావాలి మనకి? మరి ఆయన నువ్వు బాధల్లో, కష్టాల్లో, దుఃఖంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటే ఆయన ఓర్చుకోగలడా? ఆయన తట్టుకోగలడా? ఎప్పుడు తట్టుకోడు. ఎందుకంటే ఒక ప్రభువును నమ్మని వారే ఏడుస్తుంటే తట్టుకోకపోతే మరి ఆయన తెలుసుకున్న మనము బాధపడుతుంటే ఆయన ఉండగలడా?
ఏమాత్రం ఓర్చుకోలేడు. వెంటనే మనకు సహాయం చేస్తాడు, మన మీద కనికరం చూపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగే ఈ విధవరాలి యొక్క కుమారుడు చనిపోతే వాడిని లేపి అతని తల్లికి అప్పగించాడు. ఇదిగో అమ్మా నీ కుమారుడు అని. అప్పుడు జాలితో కూడిన సహాయం దేవుడు చేస్తూ వచ్చాడు. నీవు నేను జాలి పట్టమే కాదు కానీ సహాయం కూడా చేసేవారిగా ఉండాలి. యేసు ప్రభువారు చేసినట్లుగా ఒక విధవరాలి యొక్క బాధని, దుఃఖాన్ని తీసివేసి తన కుమారుని బ్రతికించి యేసు ప్రభువారు ఇస్తూ వచ్చాడు. అంత గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండో అనుభవం చూద్దాం చూడండి. మత్తయి రాసిన సువార్త 14:14 వచ్చిన మనం త్వర త్వరగా ముగించుకుందాం. ఖచ్చితంగా 12 కల్లా ఇక్కడ ఎవరు ఉండకూడదు.
ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను.
ఇక్కడ 14వ వచనంలో ఒక మాట చూస్తూ ఉన్నాము. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచారు. యేసు ప్రభువారు రోగుల మీద కనికరపడి వారికి ఏం చేశాడు? సహాయం చేశాడా లేదా? మీరు ఏ రోగంతో ఉంటా నాకెందుకు అమ్మో, మీరు ముట్టుకుంటే నా రోగం నాకు వస్తుందని దూరంగా ఉన్నాడా? అటుండి పక్క నుండి వెళ్ళిపోయాడా? ఏమి అనలా. యేసు ప్రభువారు ముట్టి స్వస్థపరిచాడు. యేసు ప్రభువారు ఒక ప్రాంతానికి వెళ్తుంటే ఒక కుష్టి వ్యాధి గల వ్యక్తి, మనుషులు కనపడకూడదు, ఆయన వెలివేసిబడిన వ్యక్తి, గవిని బయట ఊరి పొలిమేర అవతలే ఉండాలి, చెట్ల మధ్య రాళ్ల మధ్య జీవించాలి. అలాంటి వ్యక్తి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను కూడా శుద్ధిని చేయి ప్రభువా అంటాడు. యేసు ప్రభు వారు ముట్టుకొని నువ్వు శుద్ధిని కమ్ము, నాకు ఇష్టమే అంటాడు. అర్థమైందండి? ఆయన ప్రేమ అపారమైనది. అంత గొప్ప దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం. ఆ దేవుడు మనకు సహాయం చేయటానికి ఆయన ముందుగా ఉంటాడు. ఆయన నిన్ను చెయ్యి విడవడు, ఎడబాయడు. ఆయన కనికరము గల దేవుడని నమ్ముతూ మనం ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహింపరచాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మీద నమ్మకం ఉంచిన ప్రతి బిడ్డకి కూడా ఆయన సహాయం చేసే దేవుడు. ఈ వెంటనే కుష్టివ్యాధి గల వ్యక్తిని పట్టుకొని ముట్టుకొని స్వస్థపరిచాడు. మరి నిన్ను నన్ను ముట్టుకోడా? ఆయన ఎప్పుడూ నిన్ను నన్ను ముట్టుకొని ఆయన స్వస్థపరిచే దేవుడిగా ఉంటాడు. పాస్టర్ గారు మర్చిపోవచ్చు, పాస్టమ్మ గారు మర్చిపోవచ్చు, డేవిడ్ మర్చిపోవచ్చు, నెహెమ్యా మర్చిపోవచ్చు, ఈ సేవకులు అందరూ మర్చిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను మాత్రం మర్చిపోడు.
ప్రభువా అంటే అమ్మ నేనున్నానమ్మా నీ పక్కనే అంటాడు. <laughs> ఆయన నీ ప్రక్కనుండే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు మర్చిపోతున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు పిలిస్తే పలికే దేవుడు ప్రభు అయినా యేసుక్రీస్తు వారు. ఒకవేళ పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయన రావడానికి ఒక అరగంట లేట్ అయిద్దేమో కానీ పాస్టర్ గారు దేవునికి నువ్వు ఒక్క మాట ప్రార్థన ద్వారా మాట్లాడితే ప్రభు వెంటనే క్షణంలో నీ పక్కన ఉంటాడు. అది ప్రభు యొక్క ప్రేమ. ఈ ప్రభువారు రోగులు ఎంతోమంది స్వస్థత లేకుండా ఆ రోజుల్లో డాక్టర్ లేక ఆ భూత వైద్యుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులన్నీ అవజేసుకొని నానా ఇబ్బందులు పడుతున్న టైంలో యేసు ప్రభువారు ఆ ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతానికి వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వస్తే వాళ్ళ మీద ఏం చూపించాడట? కనికరపడ్డాడట. కనికరపడి వాళ్ళందరినీ కూడా వాళ్ళలో ఎవరైతే రోగులుగా ఉన్నారో వారందరినీ స్వస్థపరిచాడు. ఈరోజు నీది ఏ వ్యాధి అయినా కావచ్చు, ఏ జబ్బు అయినా కావచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, ప్రభు దగ్గరకు వచ్చి విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడు నేను, స్వస్థపరచు యెహోవాను నేనే అని బైబిల్ గ్రంథంలో ఉంది. అర్థమైందండి? ఆ మన ప్రభువారు అంత గొప్ప దేవుడు అని జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూద్దాం, చూడండి. మత్తయి రాసిన సువార్త 18:26, 27. 18, 26, 27.
కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా యెడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని ఆ యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే 26, 27 వచనంలో ప్రభువారు ఒక స్పష్టమైన మాట మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుడు యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. కోటి రూపాయలు అప్పు తీసుకున్నాడు, తీర్చలేకపోయాడు. ఎవరన్నా ఒప్పుకుంటారా? నీ ఇల్లు రాసిచ్చేయి, నీ పొలం రాసిచ్చేయి, నీకున్నదంత ఇచ్చేయి, మీరు అందరు నాకు బానిసలుగా ఉండండి, నాకు పాలేరులాగా ఉండండి, నాకు పనులు చేయండి అని అనలా. ఆయనకు అన్ని అధికారాలు ఉన్నాయి. అన్ని అధికారాలు ఉన్నా కూడా ఆయన ఏం చేశాడో తెలుసా? అయ్యా నేను కట్టలేనయ్యా, నా వల్ల డబ్బు లేదయ్యా, నేను చాలా దీనస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించండి అయ్యా అంటే వెంటనే కనికరపడ్డాడట. అర్థమైందండి? కనికరపడి అతనికి రావాల్సిన కోటి రూపాయల డబ్బు అంతా కూడా విడిచిపెట్టి క్షమించేశాడు. నువ్వేం కట్టవద్దు, క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. అర్థమైందా? మన ప్రభువారు అలాంటి ప్రేమగల దేవుడు. ఎలాంటి పరిస్థితిలో కూడా నీ చెయ్యి విడవని కనికరము గల దేవుడు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆ దాసుడు యజమానుడు కనికరపడి వాడిని విడిచిపెట్టి వాడు అప్పుని క్షమించాడు.
ఈరోజు నీకు ఎన్ని అప్పులున్నా సరే ప్రభునందు విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేసి, ప్రభువా నా పరిస్థితి ఇదని ఆయనతో చెప్పు. ఆయన నీకు అక్కరగన్నీ తీరుస్తాడు, నీ అప్పులు కూడా తీరుస్తాడు. అయితే నువ్వు జలసాలకి అప్పులు చేసుకుంటూ వెళ్తే తీర్చడు. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉండి నువ్వు చేసిన అప్పును మాత్రం తీరుస్తాడు. అంతేగాని వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారుగా, నాకు ఫ్రిడ్జ్ కావాలని నువ్వు ఇంట్లో బోరు పెట్టేసి ఫ్రిడ్జ్ కొనిచ్చావనుకో అప్పు చేసి, వాళ్ళు బైక్ కొన్నారు మాకు బైక్ అంటే అవసరమైతే దేవుడు ఇస్తాడు, ఏది అవసరమైతే అది ఇస్తాడు. మనకు లేని దాన్ని ఆశించకూడదు, ఉంటేనే తీసుకోవాలి. నేను బిల్డింగ్ కట్టాను. బిల్డింగ్ కట్టడానికి 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలున్నర పట్టింది. అందరూ కూడా 6 నెలల బిల్డింగ్ కట్టేశారు, నాకేమో 3 సంవత్సరాలు పట్టింది. ఏంటంటే నా దగ్గర డబ్బులు లేవు. నేను ఎవరి వైపు చూడాలి? ప్రభు వైపు చూడాలి. ప్రభు ఇస్తే నేను కట్టుకోవాలి. దేవుడు ఇచ్చినప్పుడల్లా కట్టుకుంటూ వచ్చాను. అర్థమైందండి? అంతేగాని జల్సాలకు వెళ్ళి అప్పులు చేసి అవన్నీ తీసుకొచ్చి అప్పుతో అన్నీ కట్టేసి దాన్ని కలర్స్ వేసి డిజైన్లు చేసి లోపల అన్నీ షోయింగ్లు చేసి అన్నీ చేసామనుకో, ఈ బిల్డింగ్కి డబ్బులైన 1,00,000 2 లక్షలు రేపొద్దున 10 లక్షలు అయి కూర్చుంటుంది. ఈ 10 లక్షలు తీర్చడానికి ఏం చేయాలి? ఆ ఇల్లుని అమ్మాలి. అర్థమైందా? అందుకని మనకు మించిన స్తోమత మనం ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నామో దానితోనే తృప్తి కలిగి ఉండాలి. అంతేకాని లేని దాన్ని ఆశించకూడదు. ఉన్న దాంతో తృప్తి పడటం అనేది నేర్చుకోవాలి. ఈ దాసుడు ఏం చేశాడంటే పేద స్థితిలో ఉన్నప్పుడు కొంత డబ్బు తీసుకున్నాడు రాజు దగ్గర. ఆ రాజు దగ్గర అవి 1 కోటి రూపాయల దాకా అయినాయి. అవి కట్టలేనయ్యా అన్నాడు. ఆ రాజు ప్రేమ కలిగిన వ్యక్తి కనుక దేవుని ప్రేమ చూపించి క్షమించాడు. అలా అందరూ క్షమించరండి. మన లోకంలోనైతే క్షమించరు, దేవుడు క్షమిస్తాడు. ఇక్కడైతే కోర్టుకేస్తారు. అర్థమైందండి? అందుకనే ఏ విషయంలోనైనా మనం కంగారు పడకుండా ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉంటే జీవితము ట్రైన్ చక్రాల్లాగా పట్టాల బండిలాగా చక్కగా ఉంటుంది, చక్కగా వెళ్తుంటుంది రైలు. ఎప్పుడైతే మనం ఆ పక్క వాళ్ళు ఎప్పుడైతే చూసి మనం కూడా కావాలని ఆశిస్తామో అప్పుడు నాశనానికి గురయ్యేవారుగా ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున చాలామంది భూలోకంలో చాలామంది ఏం చేస్తున్నారంటే పక్కవారిని చూసే నష్టపోయేవారుగా ఉంటున్నారు. ఇరుగు పొరుగు వారి గురించి వాళ్ళు చూసి ఎలా ఉన్నారు, వీళ్ళు చూసి ఎలా ఉన్నారు, వీళ్ళు చూసి వాళ్ళు వద్దండి. మనం ఎలా ఉన్నాం, మనం ఎట్టున్నాం, దేవునికి నమ్మకంగా ఉన్నామా లేదా, దేవుని ఇష్టపడుతున్నామా లేదా, దేవుడు చెప్పినట్టు నడుస్తున్నామా లేదా అనేది మనం చూసుకొని ముందుకు సాగినప్పుడు దేవుడు మన మీద కనికరం చూపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మూడో అనుభవం. నాలుగో అనుభవం చూద్దాం చూడండి. నాలుగో అనుభవం, లూకారాజు సువార్త, ఇంకా మనకు రెండే రెండు నిమిషాలు ఉంది. లూకారాజు సువార్త 15వ అధ్యాయము 20, 20, 21, 22. లూకారాజు సువార్త 15, 20, 21, 22.
వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడను అని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అనెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే చిన్న కుమారుడు, పెద్ద కుమారుడు, ఇద్దరు కుమారులు ఉన్నారు. అది మీకు ఎప్పుడు తెలిసే ఉంటుంది కదా. ఆ ఇద్దరు కుమారుల్లో పెద్దోడు మాత్రం ఎంతో నమ్మకస్తుడు, బుద్ధిమంతుడు, యథార్థంగా ఉంటున్నాడు, చక్కగా ఆ తండ్రి మాట చెప్పింది వింటున్నాడు, చక్కగా పొలం పనులు, ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ జీవిస్తున్నాడు. చిన్న కుమారుడు మాత్రం చెడు సావాసానికి గురయ్యాడు. గురయ్యి ఏం చేశాడంటే తనకు రావాల్సిన వాటా అంతా పంచిచ్చేయమన్నాడు. పంచిచ్చేయమంటే తండ్రి వద్దురా, అలా చేయమాకు, నువ్వు నష్టపోతావంటే ఆ స్నేహితుడు చెడు మాటలు వినేసి ఆ డబ్బంతా కూడా సమకూర్చుకున్నాడు. ఆస్తి పంచేశారు. ఆ డబ్బుని, ఆస్తిని, పొలాన్ని అన్ని అమ్మేశాడు, తన వాటాను అమ్మేశాడు, ఇంటిని అమ్మేశాడు. ఆ డబ్బునంతా చేత్తో పట్టుకొని దూరదేశానికి అంటే హైదరాబాద్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడంటే స్నేహితులతో కలిసి వ్యాపారం మొదలెట్టాడు. స్నేహితులు మోసం చేశారు. అక్కడ వ్యాపారంలో నష్టపోయాడు. ఆ ఉన్న డబ్బంతా కూడా అక్కడ కరువు వచ్చింది, ఉన్న డబ్బులన్నీ పోయినాయి, వచ్చిన డబ్బులన్నీ పోయినాయి. ఏం చేయాలో దోసట్లా, తినటానికి తిండి లేదు. ఏం చేయాలో అర్థం కాక ఒక పందులు మేపే ఆయన దగ్గర కూలికి కుదిరాడు. పందులు మేపితే అన్నం పెడతాను అని ఆ వెళ్తుంటే ఆ పందులు మేపే ఆయన అన్నం కూడా సరిగ్గా పెట్టకపోతే ఆకలి ఆ పందులు తినే పొట్టే తినటానికి ఇష్టపడుతూ వచ్చాడు. అయితే అతను పందులు తినే పొట్టు తినేటప్పుడు దేవుడు ఒక జ్ఞాపకం వచ్చింది, నా తండ్రి దగ్గర అనేకమైన వారు పని చేస్తున్నారు కదా, వాళ్ళల్లో నేను బతిలాడితే వాళ్ళలో నన్ను కూడా ఒక పనికి పెట్టుకుంటాడు కదా నా తండ్రి, వీళ్ళ దగ్గర చేయటం ఎందుకని నేను దేవుడి ఎదుట నీ ఎదుట పాపం చేశానని వాళ్ళ తండ్రి దగ్గరకు వస్తాడు. వచ్చినప్పుడు తండ్రి దూరంగా ఉన్నప్పుడే అతని మీద ఏం చేశాడట? కొడుకు మీద కనికరపడ్డాడు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వెన్ని పాపాలు చేశావో, ఎన్ని తప్పులు చేశావో అవి నీకే తెలుసు. కానీ ఎప్పుడైతే ప్రభు దగ్గర క్షమించమని వస్తావే, అప్పుడు నీ మీద ఏం చూపిస్తాడు ప్రభు?
కనికరం చూపిస్తాడు, నీ మీద జాలి చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు. అయ్యో నా బిడ్డ తెలిసి తెలియక తప్పు చేశాడు, ఇదిగో నన్ను వచ్చి బతిమలాడుతున్నాడు, నా దగ్గర ప్రాధేయపడుతున్నాడు కనుక అతనికి నేను కనికరం చూపించాలి, సహాయం చేయాలి, అతను చెయ్యి పట్టుకొని నడిపించాలని దేవుడు చూస్తాడు. మనమేమో కాళ్ళు ఎగరేసి నాకంటే ఎక్కువ ఎవరు, నాకు అన్నీ ఉన్నాయి, నాకు పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, నాకు బిల్డింగులు ఉన్నాయి, నా వెనక కోటి ఆస్తులు ఉన్నాయి అనుకుంటాం. అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఏమి ఎవరో రారు. ఆ వ్యక్తి చిన్న కుమారుడు అట్టే ఉంచుకున్నాడు, అన్నీ ఉన్నాయి అనుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు. ప్రభు వారి దగ్గరకు వచ్చిన వెంటనే కుమారుడు తండ్రి కనపడిన వెంటనే అతని మీద ఏం చేశాడు? చిన్న కుమారుడిపై కనికరపడిన తండ్రి ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. సరే, కనికరపడి ముద్దు పెట్టుకున్నాడట కుమారుణ్ణి. ఈ రోజున ప్రభువారు నిన్ను కూడా అదే విధంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా ఎన్ని పాపాలు చేసినా ప్రభు దగ్గరకు నువ్వు క్షమించమని వచ్చావో, చిన్న బిడ్డలు వచ్చినట్టు తల్లి దగ్గర తల్లి తండ్రి ఒక తండ్రి గబగబా రెండు దెబ్బలు కొడతాడు కొడుకుని, ఏడుస్తాడు, అటు పక్కకి వెళ్ళి రాడు కొద్దిసేపు దాకా. తర్వాత ఏం చేస్తాడు? మళ్ళీ తండ్రి దగ్గరకు వస్తాడు. తండ్రి దగ్గర రాగానే తండ్రి ఏం చేస్తాడు? మళ్ళీ ఎత్తుకొని కళ్ళు సరివి తూడిచి ఇదిగో 5 రూపాయలు కొనుక్కొచ్చుకోపోరా అని అంటాడు. అర్థమైందా? తండ్రి ప్రేమ అలాంటిది. అర్థమైందండి? అంతకంటే గొప్ప ప్రేమ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ. ఆ ప్రేమ చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకని ప్రభు చెయ్యి విడవని దేవుని కనికరం నీ మీద నిన్ను పట్టుకొని ఉంటాడు కనుక నీ మీద విడిచిపెట్టడు, నీకు సహాయం చేసే దేవుడిగా ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాం. ఎన్ని విషయాలు చూసేప్పుడు? 4 చూసాం. ఒకటి, మొట్టమొదటిది ఏంటి?
తన కుమారుని బ్రతికించి చనిపోయిన
చూడండి, నయీని విధవరాలి కనికరపడి ఆయన కుమారుడు చనిపోతే బ్రతికి తన తల్లికి అప్పగించాడు యేసు ప్రభువారు. కుమారుడు చనిపోయిన వాడిని లేచి కూర్చోబెట్టి తన తల్లికి అప్పగించాడు. అది మొట్టమొదటి కనికరం. రెండోది, రోగులపై కనికరపడి ఆడు వ్యాధులతో ఉన్నప్పుడు వారికి సహాయం చేశాడు.
జనసమూహం
2. మూడోది, యజమానుడు దాసునిపై కనికరం పడ్డాడు. అంటే డబ్బు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కనికరపడి తన అప్పుని క్షమించాడు. మూడోది. నాలుగోది, చిన్న కుమారుడి మీద కనికరపడి తండ్రి దూరంగా ఉండినప్పుడే అతని మీద కనికరపడి అతని దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకున్నాడు.
ఈ నాలుగు సందర్భాల్ని మనం ఎప్పుడు మర్చిపోకుండా మన దేవుడు కనికరం గల దేవుడు అని నమ్మకంతో ఉంచుకొని విశ్వాసముతో ఆయన వెంబడిస్తే దేవుడు మనకి ఏది లోటు చేయడు. జ్ఞాపకం ఉంచుకోండి, ఏదన్నా లోటు చేశాడు అంటే అది మన తప్పే, ఏదన్నా కొరత వస్తుందంటే అది మన తప్పే. అంటే దేవుడి మాట మనం వినట్లేదు, అందుకే మనం నష్టపోతున్నాం, మనకి ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. అయితే దేవుని దగ్గర క్షమాపణ అడగాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలనేది మనందరం కలిగి ఆలోచన కలిగి ఉండాలి. అలా కాకుండా ఏదో నామకార్థంగా ఉంటే మనం ఇంకా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ మనం ఇబ్బందులు పడుతూనే ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు చెయ్యి విడవని దేవుని కనికరం. చెయ్యి విడిచే దేవుడు కాదు, నీకు సహాయం చేసే దేవుడు అని ప్రభువుని నమ్మి విశ్వాసముతో మన ముందుకి సాగాలి. యేసు కనికరం గల దేవుడు అని నమ్మాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాం. ఈ మాటలను బట్టి మనం దేవుడు ఒకరికొకరు పురుగొలుపుకుంటూ, ప్రభువా నేను మిమ్మల్ని సరిగా నమ్మలేదు ప్రభా, సరిగా అర్థం చేసుకోలేదు ప్రభా, మీ మీద నమ్మకం లేకుండా ఉన్నాను ప్రభా, నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి ప్రభా, ఈరోజు మీ మీద నమ్మకంతో నేను ముందుకు సాగుతాను ప్రభా, మీరు నా మీద కనికరం చూపించి నా కుటుంబాన్ని నన్ను చెయ్యి విడవకుండా పట్టుకోండి ప్రభా అని ప్రభుతో ప్రార్థన చేసి ఆ బలలో చేయవేద్దాం. దేవుడి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా?